తత్వాన్ని పరంగా మనం సోప్ చేంజ్ చేయడం చాలా చాలా important. Three types of dry, oily and normal.
ఒక ఫేర్ అండ్ లవ్లీ యాడ్ వచ్చింది. అందులో ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకోగానే
దాన్ని గ్లో అండ్ లవ్లీగా కూడా మార్చారు. సీజన్ ఒక ఆకు ఎట్లయితే చేంజ్ అవుతుంటుందో మన స్కిన్ నుంచి అడిగారు కాబట్టి చెప్తున్నాము. చాలా మంది ఇంట్లో తయారు చేసుకుంటున్నారు సోప్స్ అనేవి. స్కిన్ ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఏంటంటే మనకు వచ్చే స్కిన్ కండిషన్స్ ఈ గజ్జి తామర లాంటివి. హాస్టల్లో వెరీ కామన్ గా చూసే టూ స్కిన్ ఇష్యూస్ ఇవే అన్నమాట. ఈ గజ్జి అనేది ఏంటంటే మనకి ఓవర్ క్రౌడెడ్ ప్లేసెస్ వల్ల ఎవరికో
సమస్య అనేది పెద్ద సమస్య. సో చుండ్రుని ఎట్లా అరికట్టాలి?
సో డాండ్రఫ్ అయినా మనం కొంత కేర్ తీసుకుంటే తగ్గుద్దనే విషయం మనకు తెలుసు కదా. మనకి సోరియాసిస్ అనేది బొక్కలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది, దాన్నే సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం.
ఓహో,
Sugar patients extra skin care అనేది యూజ్ చేయాలి. మనకి ఈ స్కిన్ లో వచ్చే పుండ్లు, ఈ దురదల వల్ల వచ్చే పుండ్లతోనే ఎక్కువ బాధపడుతూ ఉంటారు. మనకి ఆర్మీ పీపుల్ కానీ పోలీస్ పీపుల్ కానీ గుర్తొస్తూ ఉంటారు అనమాట.
అవును
ఎందుకంటే వీళ్ళలో మోస్ట్ కామన్ గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చూస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఈ ఐస్ లో స్క్లీరా కూడా మనకి కొంచెం ఆ టింజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును.
వీళ్ళకి సెల్ఫ్ మెడికేషన్, సెల్ఫ్ ఆయింట్మెంట్స్ ఇవన్నీ స్టాప్ చేయాలి.
నమస్తే, నా పేరు దుబ్బ వెంకట్. మనం ఈరోజు Edisangathi ఛానల్ నుండి నిజామాబాద్లో ఉన్న ఖలీల్వాడిలో మానస స్కిన్ కేర్ హాస్పిటల్కి వచ్చినాము. ఇక్కడ డాక్టర్ మానస గారు M B B S D D V skin specialist hospitalist దగ్గరికి వచ్చాము. సమ్మర్లో వాడిన సోపే చలికాలంలో పనిచేయదు, చలికాలంలో వాడింది వర్షాకాలం పనిచేయదు. స్కిన్ బట్టి ఉంటా ఉంటుంది కదా. సో స్కిన్కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి డిసీజెస్ వస్తూ ఉంటాయి? ముందుగా
మీరు అడిగిన క్వశ్చన్ చాలా యాప్ట్ అండి, చాలా కరెక్ట్. అందరూ తెలియక అన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్ని కాలాల్లో ఒకటే సోపు అన్నట్టుగా వాడుతూ ఉంటారు. But it is different. మనకి కాలం పరంగా మన స్కిన్కి మన స్కిన్ తత్వాన్ని పరంగా మనం సోప్ చేంజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సో సమ్మర్లో ఒక ఒక కైండ్ ఆఫ్ సోప్, ఎందుకంటే స్వెట్ ఎక్కువ వస్తూ ఉంటుంది మనకి కాబట్టి ఒక కైండ్ ఆఫ్ సోప్. వింటర్లో ఇంకో కైండ్ ఆఫ్ సోప్, ఎందుకంటే స్కిన్ బాగా డ్రై అవుతూ ఉంటుంది కాబట్టి. సో మనం సీజన్ వైజ్గా సోప్ చేంజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మూడు కాలాల్లో మూడు సోపులు యూజ్ చేయమని కాదు, కానీ అట్లీస్ట్ ఈ టూ సీజన్స్ ఈ టూ సీజన్స్ వల్లనే మనకి స్కిన్ అనేది చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ టూ సీజన్స్లో తీసుకునే కేరే మనకి చాలా చాలా ఇంపార్టెంట్.
నార్మల్గా స్కిన్ ఎన్ని రకాలుగా ఉంటుంది
సో ఇన్ జనరల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే three types of dry, oily and normal normal skin అనేవి. ఇవి త్రీ బట్టి మనము మన స్కిన్ టైప్ అనేది డిఫరెన్షియేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా కేర్ అనేది మనం తీసుకుంటే మంచిది.
అంటున్నారు కదా, దాన్ని ఎట్లా గుర్తించడం ఎట్లా ఉంటుంది?
ఈ గుర్తించడము సెల్ఫ్ అంటే యాజ్ ఎ డాక్టర్ మేము చేస్తాం ఆ పనులు, కానీ సెల్ఫ్ అందరు డాక్టర్ దగ్గరకు వచ్చి మా స్కిన్ ఏంటి ఏంటి అని అడగలేరు కాబట్టి మనం సెల్ఫ్గానే మనం చూసుకోవచ్చు.
అవును,
మరి normal normal skin dry skin అనేది ఎలా తెలుసుకోవాలి అని అంటే ఇన్ జనరల్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత వన్ అవర్ వెయిట్ చేయాలి. వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత కొందరి స్కిన్ అనేది నార్మల్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంటుంది. కొందరి స్కిన్ మరీ ఆయిలీగా ఉంటుంది, కొందరి స్కిన్ ఏంటంటే అలానే డ్రైగా ఉంటుంది అనమాట. సో మనకి వన్ అవర్ తర్వాత మనం సోప్ యూజ్ చేసిన వన్ అవర్ తర్వాత మనకి ఏ కైండ్ ఆఫ్ స్కిన్ మన ఆయిలీ ప్రొడక్షన్ ఎట్లుంటుంది అనే దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు మనది ఏ కైండ్ ఆఫ్ స్కిన్ అనేది. వన్ అవర్ తర్వాత బాగా ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది. మెయిన్గా ఏంటంటే అందరూ చెప్తూ ఉంటారు టీ జోన్ అంటూ ఉంటాం మనం, ఫోర్ హెడ్, నోస్, ఈ మిడిల్ చీక్ ఏరియా వరకు ఏంటంటే ఆయిల్ బాగా ఉంటుంది. ఆ కైండ్ ఆఫ్ స్కిన్స్ని ఆయిలీ స్కిన్ అని చెప్తూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే డ్రై అంటే వన్ అవర్ కాదు, అది సోప్ వాష్ చేసిన తర్వాత వన్ అవర్ కాకుండా టూ అవర్స్ అయినా త్రీ అవర్స్ అయినా వాళ్ళది అలానే ఉంటుంది అనమాట, వాళ్ళది డ్రై స్కిన్ అని చెప్తూ ఉంటాం. కొందరిది ఏంటంటే నార్మల్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది, అంటే ఎంతవరకు మన స్కిన్ ఆయిల్ ప్రొడ్యూస్ చేసి ఆ టెక్స్చర్ని మెయింటైన్ చేస్తుందో అది నార్మల్ టెక్స్చర్, వాళ్ళది నార్మల్ స్కిన్ లాగా మనం పరిగణిస్తూ ఉంటాం.
సో ఇంకొకటి ఏంటంటే టీవీలో యాడ్స్ వస్తూ ఉంటాయి. జనరల్గా అందరూ ఏం చేస్తూ ఉంటారంటే ఒక ఫేర్ అండ్ లవ్లీ యాడ్ వచ్చింది, అందులో ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకోగానే తర్వాత వైట్ అయిపోతూ ఉంటారు. సో చాలామంది పెట్టుకొని ఉంటా ఉంటారు కానీ వైట్ మాత్రం అవుతలేరు. సో అంటే అంటే అందరికీ ఫేర్ అండ్ లవ్లీ అనేది పడుతుందా, లేదంటే పడదా, లేదంటే అసలు యాడ్కి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఫేర్ అండ్ లవ్లీ అనేది అందరూ అందరు కామన్గా వెరీ గుడ్. మేము మా చిన్నప్పుడు మా చిన్న వయసులో కూడా తెలియకుండానే మేము చాలాసార్లు యూజ్ చేస్తున్నాం దాన్ని.
అదే
సో ఏంటంటే Fair and Lovely is just a beauty product అంతే, మనకి అది ఒక ట్రీట్మెంట్ పర్పస్ లాగా కాదు, ఓకేనా. అందుకనే ఈ ఫెయిర్ ఫెయిర్ అనే దాన్ని బట్టే చూస్తే కోర్టులో కేసు నడవడం జరిగింది, దాన్ని గ్లో అండ్ లవ్లీగా కూడా మార్చారు.
ఓకే.
సో ఈ గ్లో ఇవ్వడం అనేది it's kind of మనకి ఒక cosmetic product like foundation use చేసినట్టు, ఒక మేకప్ ప్రోడక్ట్ యూస్ చేసినట్టు అనమాట. అది ట్రీట్మెంట్ అయితే కాదు, ఇది జస్ట్ ఫర్ మేకప్ అంతే, అది ట్రీట్మెంట్ అయితే కానే కాదు. ఇది పెట్టుకోగానే తెల్లగా అయిపోతామని చాలా మంది అపోహలో ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు ఇంకా తెలియక. అందుకనే దాన్ని మధ్యలో మీరు చూస్తే యాడ్లలో glow and lovely, glow and lovely అని చెప్తున్నారు. ఫేర్ అండ్ లవ్లీ లాగా లేదు ఇంకా అది ఎప్పుడు. So it is just for like a makeup అనమాట అంతే.
సో ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాలంటే చలికాలం వచ్చింది అంటే పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ పగుళ్ళు ఏర్పడతా ఉంటాయి. అది ఎట్లా ఉంటుందంటే స్కిన్ అంతా ఒక టైప్ ఆఫ్ అయిపోయి డ్రై డ్రైగా అయిపోయి, దానికి కారణం ఏంటి?
ఎస్, మన సీజన్ మెయిన్గా ఏంటంటే వింటర్లో ఏంటంటే ఇన్ జనరల్గానే మనకి ఆకు రాలే కాలము ఎట్లా ఎట్లా ట్రీ ఎట్లయితే మనకి సీజన్ ఒక ఆకు ఎట్లయితే చేంజ్ అవుతుంటుందో మన స్కిన్ కూడా అలానే కాలం ప్రకారంగా చేంజ్ అవుతూ ఉంటుంది. సో వింటర్లో ఏంటంటే మన స్కిన్ దాని యొక్క మాయిశ్చర్ని లాస్ అవుతుంది. లాస్ అవ్వడం వల్ల స్కిన్ అనేది బాగా డ్రై అవ్వడం అనేది మొదలవుతూ ఉంటుంది అనమాట. సో అందుకనే ఇందాక మీరు చెప్పినట్టుగా సోప్ వింటర్లో మనం very mild glycerin based soaps use చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్, మన స్కిన్ని ఎక్కువగా డ్రై అవ్వకుండా ఉంచుకోవడానికి.
జనరల్గా ఏ స్కిన్కి ఏ సోప్ వాడాలి, ఎటువంటి ప్రొడక్ట్స్ వాడాలనేది ఏమన్నా ఉంటుందా?
ఎస్, ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టుగా డ్రై స్కిన్ అనుకోండి. ఫర్ సపోజ్ ఇప్పుడు డ్రై స్కిన్ వింటర్ కాబట్టి మనం మా డ్రై స్కిన్ గురించి మాట్లాడుకుంటే ఎప్పుడూ డ్రై స్కిన్కి మాయిశ్చరైజ్డ్ సోప్, ఎక్కువ నురగ రాని సోపులు వాడుకోవాలి. ఎక్కువ నురగొచ్చే సోపులు ఏంటంటే మనకి ఎక్కువ ఆ యాడెడ్ కెమికల్స్ ఉండడం వల్ల ఏంటంటే స్కిన్ ఉన్నదే కాకుండా ఇంకా అతిగా డ్రై అవ్వడం అనేది మొదలవుతుంటుంది. సో అందుకనే గ్లిజరిన్ బేస్డ్ సోప్స్
ఇటువంటి సోప్స్ ఎక్కడ దొరుకుతూ ఉంటాయి?
మనకి డర్మటలాజికల్లీ ప్రూవెన్ సోప్స్ అయితే ఉన్నాయి. బట్ మనకి జనరల్గా మార్కెట్లో దొరికే సోప్స్లలో అందరికీ కామన్గా ఐడియా ఉంది కదా, Dove soap, Dove and Pears, ఇవి రెండు సోప్స్ అనేవి which are dermatologically మనకి అప్రూవ్డ్ అనమాట.
అలా
అండ్ మెడికల్లో మనకి మెడికల్ మెడికల్ పరంగా చూసుకుంటే మనకి మెడికేటెడ్ సోప్స్ అనేవి ప్రతి స్కిన్ టైప్కి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి.
ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం డెవలప్ చేసుకోవచ్చా ఏదైనా?
సో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాము. చాలా మంది ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు సోప్స్ అనేవి స్కిన్కి టైప్ తగ్గట్టుగా. సో బెస్ట్ మన పాతకాలానికి వెళ్తే సుడ్డిపిండి అండి, which is a very best and natural soap for the skin అనమాట.
ఓకే
దాంట్లో కెమికల్స్ ఉండవు, అది ఏ స్కిన్కైనా సెట్ అవుతుంది. బట్ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే మనం దాన్ని యూజ్ చేసే పద్ధతి అంతే. ఎక్కువ రబ్ చేస్తే ఎక్కువగా స్కిన్ డ్యామేజ్ అవుతుంది.
Okay
So that is a very natural skin soap అనమాట. మన పాతకాలంలో సుండిపిండి అనేది చాలా చక్కగా యూజ్ చేసేవాళ్ళు అనమాట.
okay
So that is that is a best suggestion I can use. So natural soap అని అడిగితే మాత్రం సుండిపిండి బెస్ట్ అని చెప్తాను. సో ఏంటంటే నా సజెషన్ ఏంటంటే హాస్టల్కి వెళ్ళినప్పుడు మెయిన్గా అందరూ చేసేటి ఎక్స్చేంజ్ ఆఫ్ క్లాత్స్, బట్టలు మార్చుకుంటూ ఉంటారు.
ఓకే
సో ఫస్ట్ అది చేయొద్దు. సెకండ్ ఏంటంటే తడి బట్టలు, పదన బట్టలు. అక్కడ సరిగ్గా మనకి సౌకర్యం లేక మనం ఆరేసుకోకపోవడం కానీ, అలానే పచ్చి బట్టలు వేసుకోవడం కానీ, లేకపోతే బాత్రూంలో లైన్ దొరకలేదనో స్నానం చేయకపోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఏంటంటే మనకు వచ్చే స్కిన్ కండిషన్సే ఈ గజ్జి తామర లాంటివి. హాస్టల్లో వెరీ కామన్గా చూసే టూ స్కిన్ ఇష్యూస్ ఇవే అన్నమాట. ఈ గజ్జి అనేది ఏంటంటే మనకి ఓవర్ క్రౌడెడ్ ప్లేసెస్ వల్ల ఎవరికో ఒకరికి స్టార్ట్ అయినా కానీ అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సెకండ్ తామర ఏంటంటే మనం సరిగ్గా స్నానం చేసుకోకపోవడం, తడి బట్టలు వేసుకోవడము, ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల వచ్చే స్కిన్ కండిషన్స్ తామర అన్నమాట.
అంటే జనరల్గా హాస్టల్లోనే కాకుండా కొందరికి మామూలుగా ఇంట్లో ఉన్నా కానీ దురద అని వస్తుంది. వాళ్ళు ఎంత గోకినా కానీ కూడా వాళ్ళు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గోకుతూనే ఉంటారు, అయినా తగ్గదు వాళ్ళకు. ఎప్పుడు అది అదొక రకమైన అదొక అంటే ఒక వ్యాధి లాంటిదా?
ఎస్ ఎస్ కొన్ని ఇచ్చింగ్స్ అనేవి, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి మనకి ఎగ్జిమాస్ అనుకోండి, ప్రోరేగో లాంటివి అనుకోండి, ఇవేంటివంటే కొంచెం దీర్ఘకాలికంగా ఉంటాయి అన్నమాట. దీంట్లో మనకి స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది స్కిన్ కేర్ కరెక్ట్గా పాటించి టైంకి ప్రాపర్ మెడికేషన్ తీసుకోవడం వల్ల ఇవన్నీ మనం అనివారి నివారించవచ్చు అనమాట. సో సో అప్పుడు ఆ సిచ్యువేషన్స్లో ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇలా వచ్చినప్పుడు ఏంటంటే బెటర్ మన స్కిన్కి తగ్గట్టుగా కేర్ తెలుసుకోవడానికి, ప్రాపర్ మెడికేషన్ తెలుసుకోవడానికి ఒక డాక్టర్ని కన్సల్ట్ చేస్తే they will give you a good suggestion, మంచి సజెషన్ ఇస్తారు, దానికి తగ్గట్టుగా మీకు ట్రీట్మెంట్ కూడా ఇస్తారు అనమాట.
ఓకే. చలికాలం వచ్చిందంటేనే చుండ్రు సమస్య అనేది పెద్ద సమస్య. సో చుండ్రుని ఎట్లా అరికట్టాలి?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇన్ జనరల్గా మనకి స్కిన్ ఎలా డ్రై అవుతుందో మన స్కాల్ప్ స్కిన్ కూడా అలానే డ్రై అవుతూ ఉంటుంది. సో చలికాలంలో ఎస్ ఇన్ జనరల్గానే చుండ్రు అనేది ఎక్కువగా ఉంటుంది, కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే మనకి ఈ మధ్యలో సోరియాసిస్ అనే ఒక కండిషన్. సో ఇదేంటంటే ఈ డ్రై స్కిన్ వల్లనే వచ్చే ఒక దీర్ఘకాలిక వ్యాధి లాంటిది అనమాట. సో ఈ డ్రై స్కాల్ప్, డ్రై స్కిన్ ఉంచుకోవడం వల్ల వచ్చే సోరియాసిస్ని మనం ప్రివెంట్ చేయాలి. దీన్ని అందరూ అపోహపడుతూ ఉంటారు, ఇది డాండ్రఫ్ డాండ్రఫ్ అనుకుంటూ. సో డాండ్రఫ్ అయినా మనం కొంత కేర్ తీసుకుంటే తగ్గుద్దనే విషయం మనకు తెలుసు కదా. సో అలా అయినా తగ్గనప్పుడు ఏంటంటే it must be a psoriasis. So ఏంటంటే జస్ట్ మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ చేసి దాని తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ఈజీ. అలా చేయడం ఇంపార్టెంట్ అనమాట యాక్చువల్లీ. సో డ్రై స్కాల్ప్లో మనకి not only dandruff, dandruff కాకుండా సోరియాసిస్ అనే ఇంకో మనకి దీర్ఘకాలిక వ్యాధి కూడా ఉంటుంది. దాన్ని కూడా మనం తెలుసుకొని దాని తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
అంటే సోరియాసిస్లో రకరకాలుగా ఉంటుందా?
సోరియాసిస్లో రకరకాలంటే మనకి ఇన్వాల్వ్ అయిన బాడీని బట్టి ఉంటుంది. మనకి నెయిల్ సోరియాసిస్ అంటే గోరికి వచ్చేది అనమాట, స్కాల్ప్ సోరియాసిస్ అంటే హెయిర్కి వచ్చేది, సోరియాసిస్ వల్గారిస్ అంటే మనకి బాడీకి వచ్చేది అనమాట.
ఓకే.
ఈవెన్ మనకి సోరియాసిస్ అనేది బొక్కలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది, దాన్నే సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం.
ఓహో.
అందుకనే సోరియాసిస్ అని రాగానే మనకి అదొకటి భయం లాగా ఏర్పడిపోతుంది. ఎందుకంటే ఇది బీపీ షుగర్ లాగా దీర్ఘకాలిక వ్యాధి, మనకి దీనికి ఒక ఎండ్ అంటూ ఉండదు అనమాట, దీనికి క్యూర్ అనేది ఉండదు. మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి మనల్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే. సో షుగర్ అంటే గుర్తొచ్చింది, షుగర్ పేషెంట్స్ అంటే జనరల్ పర్టికులర్గా సోప్స్ ఏమైనా వాడాలా లేదంటే జనరల్గా అది వాడచ్చు?
షు ఎస్ లేదు, sugar patients extra skin care అనేది యూజ్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే షుగర్లో మనకు కండిషన్ ఉంటుంది, డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పేసి. సో ఈ డయాబెటిక్ న్యూరోపతి వల్ల మోస్ట్ కామన్గా ఎఫెక్ట్ అయ్యేది స్కిన్. స్కిన్లో అసలు ఎటువంటి కురుపులు, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండానే ఖాళీగా దురదలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ న్యూరోపతి వల్ల మనకి స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి స్కిన్ ఎట్ మోస్ట్ మాయిశ్చరైజ్డ్గా, స్కిన్ ఎట్ మోస్ట్ కాపాడుకునేటట్టు మనం చూసుకోవాలి. ఏ చిన్నగా diabetic conditions, uncontrolled sugar levels, లేకపోతే ఆన్ ఇన్సులిన్ థెరపీ ఉన్న వాళ్ళు డెఫినెట్గా స్కిన్ కేర్ కూడా పాటించాలి. పాటించడం వల్లనే ఏంటంటే ఆ స్కిన్కి వచ్చే డిసీజెస్ కానీ మనం అవాయిడ్ చేయొచ్చు. చాలా వరకు డయాబెటీస్లో మనకి ఈ స్కిన్లో వచ్చే పుండ్లు, ఈ దురదల వల్ల వచ్చే పుండ్లతోనే ఎక్కువ బాధపడుతూ ఉంటారు. వాటి వల్లనే ఇన్ఫెక్షన్స్ రావడము, కొన్ని కొన్నిసార్లు అయితే యాంపిటేషన్స్ వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో డయాబెటీస్ని ఎట్లయితే కంట్రోల్ పెట్టుకుంటామో మనం అంతే జాగ్రత్తగా స్కిన్ని కూడా కాపాడుకోవాలి. మైల్డ్ సోప్స్, మాయిశ్చరైజేషన్ అనేది ఈ టూ బేసిక్ థింగ్స్ మనం ఫాలో చేయాలి.
ఇంకొకటి మేడం, కొందరు షూస్ వేసుకుంటూ ఉంటారు, కొందరు డిఫరెంట్ క్లాత్స్ వేసుకున్నా కానీ కూడా వాళ్ళకి ఏమైపోతుందంటే ఒకలాంటి ఎలర్జీ అవుతూ ఉంటుంది. అది దేని గురించి అవుతుంది?
సో మన వర్కింగ్ కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ సపోజ్ మీరు షూస్ అంటున్నారు కాబట్టి మనకి ఎక్కువ లాంగ్గా షూస్ వేసుకునే వాళ్ళంటే మనకి ఆర్మీ పీపుల్ కానీ పోలీస్ పీపుల్ కానీ గుర్తొస్తూ ఉంటారు అనమాట.
అవును.
సో వీళ్ళకి ఏంటంటే అంత లాంగ్ పీరియడ్స్ మనం ఇన్ జనరల్గా ఏదైనా షూ వేసుకున్నా ఏదైనా క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో మామూలుగా త్రీ అవర్స్ కంటే మన స్కిన్ ఎక్కువ సర్వైవ్ అవ్వలేదు. సో ఈ త్రీ అవర్స్ కంటే ఎక్కువసేపు వీళ్ళు ఆ లాంగ్ టర్మ్లో ఆ షూస్ వేసుకొని ఉంటారు కాబట్టి ఏంటంటే అక్కడ తేమ తయారవుతూ ఉంటుంది. స్కిన్ డిఫెన్స్ మెకానిజం లాగా మనకి స్కిన్ అనేది ఆ తేమ ఏర్పరచుకుంటుంది. ఆ తేమ ఏర్పరచుకోవడం వల్ల ఫంగస్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో వీళ్ళ లాంగ్ టర్మ్లో షూస్ వేసుకున్న వాళ్ళకి ఏంటంటే మోస్ట్ కామన్గా ఫంగల్ ఇన్ఫెక్షన్ చూస్తూ ఉంటాం. ఇంకోటి బట్టల విషయానికి వచ్చినా కానీ మన యూనిఫామ్స్, స్కూల్ యూనిఫామ్స్ చూసుకోండి, లేకపోతే పోలీస్ యూనిఫామ్స్ చూసుకోండి, ఏ యూనిఫామ్ చూసినా క్లాత్ అనేది మనకి సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అండ్ కొంచెం మనకి మందంగా ఉంటుంది అనమాట.
హెవీ
ఈ మందంగా ఉండడం వల్ల సేమ్ అగైన్ స్వెట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. స్వెట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల కూడా మనకి స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
అంటే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలు ఎస్ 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 సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ బేసిక్గా స్టార్ట్ చేస్తే సోప్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మనకి యాంటీ ఫంగల్ సోప్స్ ఎక్కువ హెల్ప్ చేస్తాయి వీళ్ళని.
వాళ్ళకంటే తప్ప డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళు వేసుకోవాల్సింది మస్ట్
ఎందుకంటే వీళ్ళలో మోస్ట్ కామన్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చూస్తూ ఉంటాం. సెకండ్ ఏంటంటే యాంటీ ఫంగల్ పౌడర్స్, అంటే డస్టింగ్ పౌడర్స్ అనమాట. ఇవేంటంటే ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే ఏదైనా నార్మల్గా న్యాచురల్గా మనకు స్వెట్ ప్రొడ్యూస్ అయినా ఆ స్వెట్ నుంచి మన స్కిన్ని కాపాడేదే ఈ పౌడర్ అనమాట. అండ్ ఇమీడియట్గా ఏంటంటే డైలీ క్లాత్స్ డైలీ వాష్ చేసుకోవాలి And every day wash చేసుకోవాలి.
everyday.
అండ్ వీలైతే ఎక్కువ స్వెట్ వచ్చిన రోజు, ఎక్కువ కష్టపడ్డ రోజు ఏంటంటే రెండు పూటలు స్నానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మనకి డియోడ్రెంట్స్లో కూడా రోల్ ఆన్స్ అని చెప్పి చాలా దొరుకుతూ ఉన్నాయి మనకి. ఇన్ జనరల్ కానీ స్వెట్ ఇవి ఈ రోల్ ఆన్స్ ఏం చేస్తాయంటే కొంచెం తక్కువ మోతాదులో ప్రొడ్యూస్ అయ్యేటట్టు చూస్తాయి అన్నమాట. ఇలా బేసిక్ థింగ్స్ జాగ్రత్తలు చేయడం ఇంపార్టెంట్.
ఆల్కహాల్ తీసుకుంటే స్కిన్ పై ఏదైనా ప్రభావం చూపిస్తుందా?
డెఫినెట్గా డెఫినెట్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఒక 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 స్టేజ్కి వచ్చిన తర్వాత we can clearly as being a doctor మేము ఈజీగా వాళ్ళ ఫేస్ మీద we can identify them. వాళ్ళు తీసుకుంటారా లేదా, తీసుకున్నా ఎంత మోతాదులో తీసుకుంటారా అనేది ఈజీగా మాకు ఫేస్ మీద అది కొన్ని ఛాయల్లాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే ఈ కళ్ళు రెడ్ అవ్వడం, రెండోది ఏంటంటే ముడతలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట ముడతలు. ఎందుకంటే వీళ్ళల్లో ఆక్సిడెంట్స్ ఎక్స్ట్రా ఎక్కువైపోతాయి, అంటే మన స్ట్రెస్ స్ట్రెస్ వల్ల మన బాడీలో టాక్సిన్స్ లాగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్ మనకి స్కిన్లో వచ్చినప్పుడు మనం ఈ చేంజెస్ చూస్తాం. త్వరగా రింకిల్స్ రావడము, త్వరగా లూజ్ అయిపోవడం స్కిన్ అనేది, ఇంకోటి కళ్ళు అనేవి రెడ్ అయిపోవడము, ఇంకోటి ఏంటంటే ఈ ఐస్లో స్క్లీరా కూడా మనకి కొంచెం ఆ టింజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకోటి వీళ్ళు కూడా కామన్గా గోకుతూ ఉంటారు అనమాట. ఆ తేమ అనేది లాస్ట్ అవుతారు, ఆ స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అండ్ ఎస్, ఆల్కహాల్ డెఫినెట్గా స్టాప్ చేయాలి.
ఇప్పుడు మా ఇది సంగతి ప్రేక్షకులకి ఎటువంటి టిప్స్ ఇస్తూ ఉంటారు మీరు? అంటే జనరల్గా రోజు ఎలా ఉండాలి?
Yes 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 so first ఫోర్మోస్ట్గా మేము as a dermatologist, as skin doctors మేము ఫైట్ చేసేది ఏంటంటే సెల్ఫ్ మెడికేషన్. మనం ఈ సెల్ఫ్ మెడికేషన్ అనేది ఏ డిపార్ట్మెంట్స్ అంటే వేరే ఏ దాంట్లలో మనం చూడం పెద్దగా. అంటే మా అంటే జ్వరం వచ్చిన ఒక పారాసెటమాల్ దాకానే ఆగిపోతాం, యాంటీబయాటిక్ దాకా వాడడానికి మనం ఆలోచిస్తాం. కానీ స్కిన్ అంటే ఈ మధ్యలో చాలా అవేర్నెస్ వచ్చేస్తుంది. అవేర్నెస్ ఇన్ the sense చాలా తెలిసిపోతుంది, చాలా నాలెడ్జ్ వచ్చేస్తుంది ఫోన్లలో కానీ, ఇన్స్టాగ్రామ్లలో కానీ, యూట్యూబ్లలో కానీ, ఇది వాడండి, ఇది వాడితే బాగుంటుంది, ఇది వాడితే బాగుంటుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ ఈ సెల్ఫ్ మెడికేషన్, సెల్ఫ్ కేర్ అనేది స్టాప్ చేయాలి.
అది చేయడం వల్ల half of the diseases, half of the skin problems అక్కడే క్యూర్ అయిపోతాయి. ఎందుకంటే as a daily O P D, daily ప్రాక్టీషనర్గా నేను చూసే కేసెస్లో more than half people self medication వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు. సో ఇది ఫస్ట్ నేను చెప్పాలనుకుంటుంది మీ ప్రేక్షకులకి, సెల్ఫ్ మెడికేషన్, సెల్ఫ్ ఆయింట్మెంట్స్ ఇవన్నీ స్టాప్ చేయండి.
అవును
అండ్ మీకు ఏదైనా వాడాలి అని అనిపిస్తే ఒక స్కిన్గా మనం ఎంత కేర్ తీసుకోవాలి, మనం ఏదైనా మన పేరు చెప్తే మన స్కిన్నే మన ఫేసే ఆలోచనలోకి వస్తుంది. అలాంటి ఫేస్ని మనం చాలా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. సో ఏంటంటే ఈ సెల్ఫ్ మెడికేషన్ స్టాప్ చేయాలి ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే బ్యూటీ ప్రోడక్ట్స్. అందరూ అందంగా కనపడాలని అందరికీ ఉంటుంది డెఫినెట్గా, బట్ ఏంటంటే ఈ అందం వెనక వెళ్ళిపోయి మనం ఉన్న అందాన్ని పోగొట్టుకుంటున్నాం. సో ఈ మామూలుగా ఏంటంటే ఈ మధ్యలో మామూలుగా బ్యూటీ పార్లర్ వాళ్ళు కూడా ఏదో ట్రీట్మెంట్లు చేస్తున్నారని చెప్పి వింటూ ఉన్నాం మనం, ఏదో చిన్న చిన్న బాటిళ్ళల్లో ఆయింట్మెంట్స్ అమ్ముతున్నారు అని చెప్పేసి. సో ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ తీసుకుంటే దాని ఎంఆర్పి ఏంటి, దాని కంటెంట్స్ ఏంటి, ఇవి చూసుకొని వాడండి. ఇలా లేకుండా ప్లెయిన్ బాటిల్స్లో ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకండి. సో ఇదే మేము ఫైట్ చేస్తున్నాం బీయింగ్ ఏ డర్మటాలజిస్ట్, ఎందుకంటే ఇవే మేము చూసే కేసెస్ రోజు. చాలా మటుకు మాకుండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ డిసీజెస్ అన్ని పక్కకు పెడితే డైలీ మా ఓపీడీలో ఇవే హాఫ్ ఆఫ్ the cases ఉంటుంది.
ఓకే, సెల్ఫ్ ట్రీట్మెంట్
ఏదో ఎవరో చెప్పారని వాడుకోవడం, ఏదో ఏదో చెప్పారని వాడుకోవడము, ఉన్న ఫేస్ని ఖరాబ్ చేసుకొని వస్తున్నారు, ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు.
అంటే ఇన్స్టాలో వచ్చింది రేపు ఇంప్లిమెంట్ చేయడమే.
అండ్ ఏంటంటే మనం ఇండియాలో ఉన్నాం, ఏదైనా ఓటీసీ ఈజీగా దొరికిపోతుంది, వితౌట్ ఎనీ ప్రిస్క్రిప్షన్ మనకి ఏ మెడిసిన్ అయినా దొరుకుతుంది.
అవును అవును,
సో కాబట్టి సెల్ఫ్ మెడికేషన్ అనేది స్టాప్ చేయమని చెప్తున్నాను. ఇంకోటి స్కిన్ కేర్. డెఫినెట్గా మెయిన్గా మనకున్న త్రీ సీజన్స్లో సమ్మర్ స్కిన్ కేర్ ఇంకా వింటర్ స్కిన్ కేర్ చాలా చాలా ఇంపార్టెంట్. సమ్మర్లో బేసిక్గా ఏంటంటే సన్ స్క్రీన్స్ అనేవి వాడండి, అందరు వాడుతున్నారు ఈ మధ్యలో. బట్ ఏంటంటే స్కిన్ టైప్ని బట్టి కూడా మనం సెలెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో అలా కరెక్ట్గా మీ స్కిన్ని బట్టి మీకు కరెక్ట్గా అనిపించిన సన్ స్క్రీన్ అనేది డెఫినెట్గా యూస్ చేయండి సమ్మర్లో. ఇదొకటి. నెక్స్ట్ వింటర్లో మాయిశ్చరైజేషన్. అందరు అనుకుంటా ఉంటారు నాకు అవసరం లేదు మాయిశ్చరైజర్ అన్నది, ఏం లేదు. మీకు మాయిశ్చరైజ్ చేసుకోకపోయినా, మీ స్కిన్ డ్రై అవ్వకపోయినా మాయిశ్చరైజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసుకోకపోతే ఈ ఎఫెక్ట్ మీకు థర్టీ ఏజెస్ క్రాస్ అయిన తర్వాత మీకు ఏర్పడతా ఉంటుంది అనమాట. సో ఆ థర్టీ ఏజ్ తర్వాత వచ్చే ఆ కండిషన్స్కి అప్పుడు ట్రీట్మెంట్ చేసుకునేదానికన్నా ప్రివెన్షన్ బిఫోర్ నుంచే మీరు ఆ స్కిన్ కేర్ ఫాలో చేసుకుంటే ఏంటంటే మీ స్కిన్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు థర్టీస్లో ఫార్టీస్లో కూడా యంగ్గా కనిపించడం జరుగుతుంది.
వాటర్ క్వాంటిటీ రోజు
డెఫినెట్గా అది water quantity not only for skin, లోపల ఉన్న ప్రతి ఆర్గాన్కి వాటర్ క్వాంటిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరికీ తెలిసిందే మనకి ninety percent of the body మనకి వాటర్ కంటెంట్తోనే ఉంటుంది. కాబట్టి water is not only for the skin, for every organ. So in జనరల్గా ఏంటంటే around twenty to thirty age or else weight ప్రకారం చూసుకుంటే ఫార్టీ టు సిక్స్టీ కేజెస్ ఉన్న వాళ్ళు at least minimum of three to four litres a day తాగాలనేది important అనమాట.
ముఖ్యంగా మహిళలకి ఏదైనా సమస్యలు ఉన్నా కానీ కూడా మేడం దగ్గరికి వస్తే సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని చెప్పి మేము ఇది సంగతి ఛానల్ నుంచి మేడంని రిఫర్ చేస్తున్నాం.